భువనగిరిలో లోక్సభ ఎన్నికల కౌంటింగ్ ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో రెండో రౌండ్ ముగిసేసరికి congress అభ్యర్థి ఆధిక్యంలో ఉన్నారు. భువనగిరి congress అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి రెండవ రౌండ్ ముగిసేసరికి 4000 పైచిలుకు ఆధిక్యంలో ఉన్నారు. కౌంటింగ్ కేంద్రం నుండి సంతోషంగా బయటికి వచ్చిన congress అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి మొత్తం 4 రౌండ్లు ముగిశాయని congress సుమారుగా 15,000 ఓట్ల ఆధిక్యతతో ఉన్నట్లు తెలిపారు చామల. అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.